హలో ఫ్రెండ్స్, అందరికీ మన యూట్యూబ్ ఫ్యామిలీకి అందరికీ చాలా thanks అండి. ఎందుకంటే నాకు బాగా సపోర్ట్ ఇస్తున్నారు, చాలా సపోర్ట్గా ఉన్నారు అందరూను. నేను చాలా ఇట్లా వీడియోస్, వంట వీడియోస్, తర్వాత అప్పుడప్పుడు ఇట్లా బిజినెస్ వీడియోలు కూడా మాట్లాడుతున్నా కదండి. కానీ కూడా చాలా సపోర్ట్ ఇచ్చి బాగా చూస్తున్నారండి అందరూ మీరు. అలాగే ఇంకా కొంతమంది కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా మన ముందుకు తెచ్చుకుందామండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మరి ఇంకొక వీడియోతో మేము ముందుకు వచ్చానండి. మనం మామూలుగా ఇంట్లో ఖాళీగా ఉండే ఉమెన్స్ మనము ఇలా బిజినెస్ చేసుకోవాలని చెప్పుకుంటున్నాం కదండి. అలాగా అది వచ్చేసి ఇప్పుడు ఇంకొక టిప్ అండి. మనము వేరే రకంగా ఇంకొక జాబ్ లాగా మాట్లాడుకుందామండి. అది ఏమంటే మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఇంట్లోనే ఖాళీగా ఉండే వాళ్ళమే ఇలా కూడా మనం చేసి అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు, తక్కువ పెట్టుబడితో కొంచెం లాభం తీసుకోవచ్చు మనము. అలా అనేసి ఇప్పుడు ఇంకొక బిజినెస్తో మీ ముందుకు వచ్చానండి. మీరు కొంచెం టైం కేటాయించి మన వీడియో అంతా పూర్తిగా చూడండి, కొంతమందికైనా యూజ్ అవుతుంది. ఒకవేళ అందరికీ కాకపోయినా కూడా కొంతమందికైనా మన వీడియో యూజ్ అవుతుందండి. అందుకోసము కొంతమంది వీడియో అంతా మొత్తం చూడండి, చూస్తేనే మనకు అర్థమవుతుంది నేనేం చెప్తున్నాను, తర్వాత మనము ఎలా ముందుకు వెళ్ళాలి, ఇంకా ఏం చేయాలి అనేది కూడా మనకు అర్థమవుతుందండి. ఫస్ట్ కూడా రెండు వీడియోస్ చేశాను ఇట్లా బిజినెస్ వీడియోలు అని. చాలా సపోర్ట్ చేశారండి మీరందరూను. ఇలా చాలా సపోర్ట్గా ఉండబట్టి నేను ఇంకా ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నా. ఇలాంటి ఐడియాస్ కూడా నాకు చాలా బాగున్నాయండి. ఎందుకంటే ఇలా చేసుకుంటే మన ఉమెన్స్కి అందరికీ బాగా ఉపయోగపడతాయి కదా అనేసి అందుకోసము నేను ఇలా చెప్తూ చేస్తూ ఉన్నానండి. నేను కొన్ని చేసుకుంటూ ఉన్నాను, తర్వాత నాకు తెలిసిన విషయాలను కొన్ని బయటకు చెప్తూ ఉన్నానండి. ఇలా కూడా మనం చేసుకోవచ్చు కదా, తక్కువ పెట్టుబడితో కొంచెమన్నా ఇది ఇంట్లో ఉండే ఉమెన్స్ మనము ఇలా చేసుకొని ముందుకు వెళ్ళొచ్చు కదా అనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నానండి నేను వీడియోస్. మీరు మాత్రం చాలా సపోర్ట్ ఇస్తున్నారండి యూట్యూబ్ ఫ్యామిలీ, చాలా thanks అండి అందరికీను. ఇంకొక విషయం ఏమంటే అండి, ఈరోజు నేను ఏ మాట్లాడాల బిజినెస్ గురించి అని అనుకుంటున్నా అంటే, మామూలుగా మనము వంటింట్లో వాడే వస్తువులు అండి. ఇప్పుడు వంటింట్లో వాడే వస్తువులు వచ్చేసి జీలకర్ర కానీ, వాము, తర్వాత మిరియాలు, ఆవాలు, ఇంకా మెంతులు, ఇట్లాంటివన్నీ, లవంగాలు, చెక్క, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదండి వంటింట్లో. అవి మనకి ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరికి అవసరం అండి. అవి మనం ఏం చేస్తామంటే, మనము ఫస్ట్ టైం ఈ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు తక్కువ తెచ్చుకుందామండి. కాలు కేజీ అర్ధ కేజీ తెచ్చుకుందాం. మనం అమౌంట్ ఉండేదాన్ని బట్టి తెచ్చుకుందాము. ఒక అర్ధ అర్ధ కేజీ తెచ్చుకుందామండి. అన్ని వస్తువులు అర్ధ అర్ధ కేజీ తెచ్చి మనము అవి 10 10 రూపాయలు అన్నట్టు ప్యాకెట్ చేద్దామండి. చిన్న చిన్న ప్యాకెట్స్. లాస్ట్ వరకు వింటే మీకు అర్థమవుతుందండి. నేను ప్యాకెట్స్ కూడా చేసి చూపిస్తాను. ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి అవి మనము షాపులకి వేద్దామండి. ఏ చిన్న పల్లెటూరులో అయినా కూడా మనం షాపులకి వేయచ్చు. అలా అనేసి మనము ఎంత లేదన్నా కేజీకి వచ్చి అర్ధ కేజీ, ఫస్ట్ టైం మనం అర్ధ కేజీనే కదండి తెచ్చుకోండేది. అర్ధ అర్ధ కేజీకి గాను మనము పెట్టుబడి తీసేసుకొని రోజుకి ఒక 400 అన్న బెనిఫిట్ అయ్యేటట్లు మనం చేసుకోవాలండి. అది మనం ఎలా 400 బెనిఫిట్ అవుతుంది మనకి అంటే, అది మనం మెటీరియల్ తెస్తాం కదా, మనం పెట్టుబడికి ఎంత పెట్టాము, మనం అందులో ఎన్ని ప్యాకెట్స్ చేయాలి, తర్వాత మనము ఎన్ని గ్రామ్స్ కట్టాలి అనేది ఆలోచించుకోవాలండి ఫస్ట్. ఇప్పుడు ఒక దగ్గర ఒక రేటు ఉంటాయి కదండి మనకి. అలా అని మనం మన ప్రాంతంలో ఏ రేటు ఉంటుందో ఆ రేటు బట్టి మనం ఆలోచించుకోవాలండి తెచ్చుకున్న తర్వాత. ఇప్పుడు కాల్ కేజీ 100 రూపాయలు ఉన్నాయి అనుకోండి, అలా ఎన్ని గ్రామ్స్ కట్టుకోవాలి మనము అనేది అలా ఆలోచించుకొని మనం ప్యాకెట్ చేసుకోవాలండి. అలా చేసుకొని మనము షాపులకు వేసుకుండేదండి. ఇప్పుడు చిన్న చిన్న అంగళ్ళు, పెట్టె అంగళ్ళు అలా ఉంటాయి కదా, చాలా ఉన్నాయి కదా ఇప్పుడు. అలా అంగళ్ళకి ముందే మాట్లాడేసుకొని మేమైతే ఇలా చేస్తున్నాము, ఇలా చూడండి ఒకసారి అని చెప్పేసి అది చూడండి అని అంటే ఒకసారి మనకి ఫస్ట్కే వాళ్ళైతే ఒప్పుకోరండి ఎవరు కూడా. ఎందుకంటే మనము చాలామంది ఉంటాము కదా ముందు నుంచి తీసుకునే వాళ్ళు, అందుకోసం ఒప్పుకోరు. మనం ఏం చేయాలంటే ఒక్కొక్కటికి 2 సార్లు మనం వాళ్ళని అడగల, చూడండి అండి ఒకసారి మా మెటీరియల్ కూడా ఒకసారి చూడండి, మంచిగా ఉంటుంది, మేము కంటిన్యూగా మీకు ఇస్తాము అని కూడా చెప్తే అప్పుడు వాళ్ళు ఒకసారి కంటే 2 సార్లకి సరేలేండి ఒకసారి మీ ప్రోడక్ట్ కూడా చూద్దాం తేండి అని చెప్పి తీసుకుంటారు. అలా తీసుకున్న తర్వాత మనం మంచి క్వాలిటీ ఇద్దామండి వాళ్ళకి. ఫస్ట్లో మనము ఇంకా 1 రూపాయి తక్కువే ఇద్దాం వాళ్ళకి. ఫస్ట్లో మనం 1 రూపాయి తక్కువ ఇస్తే అవునమ్మా మాకు 1 రూపాయి తక్కువ ఇస్తున్నారని చెప్పేసి వాళ్ళు కూడా తీసుకుంటారు మనకి. అలా చేస్తూ పోతూ ఉంటే మనకి చాలా ఉంటాయండి షాపులు. అలా ఫస్ట్ ఒక 2-3 షాపులు తీసుకున్నాం అనుకోండి, అలా అలానే ఇంకా కొన్ని ఇంకా కొన్ని మనం అట్లే పెంచుకుంటూ పోతే మనకు అలవాటు అయిపోతుంది, ఆ బిజినెస్ అలవాటు అవుతుంది. తర్వాత మనం అది ఎలా మనం బయటకు పంపించాలనేది కూడా అలవాటు అయిపోతుంది మనకి. మనం ఫస్ట్ చిన్న చిన్న ప్యాకెట్స్ అన్నాం కదండి, ఇలా చేసుకోవాలి చూడండి. ఇలాగండి మన ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని ఇద్దో ఇలాగా చేసుకొని ఇట్లా జీలకర్ర, ఆవాలు, వాము, మిరియాలు, చెక్క లవంగాలు, ఇంకా చాలా ఐటమ్స్ అండి. నేనైతే ఒక అట్టనే చూపిస్తున్నాను. ఇలా అట్ట కరిపిచ్చేసుకునేదండి. మనం అన్నీ తెచ్చేసుకొని ఇద్దో ఇలా చూడండి, ఇలా అట్టగా రెడీ చేసేసుకొని మనము ఇవి తీసుకొని షాపులకు వేసుకునేది. షాపులకు వేసుకుంటే అట్లా బెనిఫిట్ వస్తుంది కదా. వాళ్ళు ఇంకా అట్లా ఒకసారి మనము లేదులే మేము బయట తీసుకుంటాము అని అనేవాళ్ళు ఒకసారి రెండుసార్లు మనం చూపిస్తే తీసుకుంటారు. మళ్ళీ అలా మనం చెప్పుకునే దాంట్లో ఉంది కదండి. ఏ బిజినెస్ అయినా కూడా ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు మనమే ఉంది, వెంటనే పోతేనే ఎవరితో ఏమీ కొనము. లేదులే మాకు మామూలు ఉండేవాళ్ళు ఉండారు, వాళ్ళతో మేము తీసుకుంటాము అని అనుకుంటాం కదా. అలాగా ఎవరైనా కూడా అలాగే చెప్తారు మనకి షాపులలో కూడా. కానీ వాళ్ళని మనం కొంచెం కన్విన్స్ చేసుకొని, లేదండి ఇలా చూడండి మా ప్రోడక్ట్ ఒకసారి ఇలా ఇస్తాం మేము అని చెప్పి ఒకటికి రెండు సార్లు అడిగితే తర్వాత వాళ్ళే మనకి సపోర్ట్ చేస్తారండి. అలాగా అలా చేస్తూ మనం ఇంట్లోనే ఉంటూ ఇట్లా రోజుకు 400 సంపాదించుకున్నా కానీ ఒక గంట కష్టపడితే అయిపోతుందండి. పెద్ద పని ఏం కాదు. మనం ఎట్లా బస్ స్టాండ్కి వెళ్తూ ఉంటాము, బయటకు వెళ్తూ ఉంటాము. అలా పోయినప్పుడు మనకు కావాల్సిన వస్తువులు అన్నీ మన దగ్గర ఎంత అమౌంట్ ఉంటుందో అంతకన్నీ తెచ్చేసుకొని ఒక గంట ప్యాకింగ్ చేసి ఒక అర్ధ గంట మనం బయటకు వెళ్ళినామంటే అన్నీ అయిపోతాయండి. షాపులకి అన్నీ వేసేది. అలాగా మనం ఏ వర్క్ అన్నా చేసుకుని ఇది ఒక గంట సేపు మనం ఈ వర్క్ మీద కేటాయిస్తే రోజుకు ఒక 400 మనం సంపాదించుకోవచ్చు అండి. అలా రోజుకు 400 సంపాదించుకుంటే నెలకి 12,000 అవుతుంది. అట్లా మనం ఇంట్లో ఉంటూనే అలా సంపాదించుకోవచ్చు. ఇలా చాలామంది కూడా చేసుకోవచ్చండి. మనము ఖాళీగా ఉంటున్నామనే ఫీలింగ్ లేకోకుండా ఇలా చేసుకుంటూ పోతుంటే మనకి ఏదో ఒకటి ఇంకా దీని నుండి కూడా ఇంకా వేరే బిజినెస్లు కూడా మనకి యాడ్ అవుతాయండి. ఇప్పుడు మనం షాప్కి వెళ్తూ ఉంటాము, అక్కడ లేదండి ఇది కాదు ఇంకా వేరేటి కూడా మీరు ఏమన్నా తేండి అని వాళ్ళు చెప్తూ ఉంటారు. అట్లా మనం ఒకటికొకటి యాడ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి ఇలాగా. ఇలా ఒకసారి మనకి ట్రై చేసి చూడండి. ఖాళీగా ఉండే వాళ్ళము ఇలా చేస్తుంటే కూడా కొంచెం ఇంట్లో వాళ్ళకి హెల్ప్ అవుతుంది, మనకు కూడా హెల్ప్ అవుతుంది కదండి. ఏదైనా కూడా ఒక బిజినెస్ అలాగా చేసుకుంటూ పోతూ ఉంటే ఫస్ట్ చిన్నగా చేసుకుంటూ పోయినా మనం తర్వాత తర్వాత మరీ కూడా వస్తూ ఉంటుంది కదండి. అలాగా ఇప్పుడు ఫస్ట్కే మనము లాభాలన్నీ అంటే ఏది రాదు కదండి. ఏ బిజినెస్ చేసినా కూడా కొంచెం మనం అలవాటు చేసుకొని తర్వాతే మనకి బిజినెస్లో రన్ అవుతాము. అలాగనేసి ఫస్ట్కే మనం ఒకసారి రెండుసార్లు చేసి నాకేం లాభం రాలేదులే, వాళ్ళు వద్దన్నారు, నేను చేయలేను అని మాత్రం వెనక్కి రావద్దండి. ఎందుకంటే మనం చేస్తూ పోతూ ఉంటేనే మనకి కొంచెం బెనిఫిట్ వస్తుంది, అంతే కదా. ఇప్పుడు ఒకటేసరికే మనము పోండి తీసుకెళ్ళండి మాకు రాదు ఇది మా వల్ల కాదా అని అనుకోవద్దండి. ఎవరైనా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఈరోజు వీళ్ళు వద్దన్నారు కదా, రేపు మనం ఏ రకంగా వాళ్ళని ఒప్పించల్లా వాళ్ళకి ఏ రకంగా మనం ఇవ్వాలా, మనం ఒక అర్ధ రూపాయి తక్కువే ఇద్దాం వాళ్ళకి. ఒక అర్ధ రూపాయి తక్కువ ఇచ్చినప్పుడు ఎవరైనా కొనుక్కుంటాము. అవతల షాప్ వాళ్ళు కూడా మనకి ఒక అర్ధ రూపాయి తక్కువ వస్తుందిలే బెనిఫిట్ అనేసి తీసుకుంటాడు. అలాగా మనకి ఫస్ట్లో లాభం తక్కువ ఉన్నా కూడా సరుకు మంచిగా ఇస్తే తర్వాత తర్వాత ఇన్కమ్ వస్తుంది అందులో. అలా అని అలా ట్రై చేయండి. అలా చేస్తూ పోతూ ఉంటే ఏదో ఒకటి మాత్రం మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతామండి. ఇంట్లోనే ఉన్నాం మనం ఏమి చేయలేము ఆడవాళ్ళం అనేది లేకుండా ఇలా ఒకరికొకరు చేసుకుంటూ పోతూ ఉంటే, అవును చూడు వాళ్ళు ఇంట్లోనే ఉండి కూడా ఇలా జాబ్ లాగా చేసుకుంటున్నారు అని కూడా అనుకుంటారు కదా. అలా అండి, ఇలా చేసుకుంటూ పోతూ ఉంటే మనం ఖచ్చితంగా సక్సెస్ అయిపోతుంది, అవుతుంది కూడా, కాదని కాదు. మనము ఇప్పుడు రోజుకు 400 సంపాదించాలన్నా కూడా ఏమంత ఈజీ కాదండి. అందుకే ఇలాగ ఇంట్లో ఉంటూనే అలా ముందుకు వెళ్తూ చేసుకుంటూ పోతూ ఉంటే, ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఒక 2-3 షాపులు తీసుకున్నా, తర్వాత తర్వాత ఇంకొక 4-5 షాపులు అవే యాడ్ అవుతాయండి మనకి. ఎందుకంటే ఇప్పుడు ఒకరు షాప్ ఆయన తీసుకున్న తర్వాత అతను ఇంకొక ఇద్దరు ముగ్గురికి చెప్తాడు కదా, అండి ఇలా మేము ఫలానా వాళ్ళతో మేము సరుకు తీసుకుంటున్నాము, చాలా బాగున్నాయి, మీరు కూడా ఇది ఇట్లా వాడండి అని చెప్పేసి వాళ్ళే ఒకరికొకరు చెప్పుకుంటారు. అప్పుడు మనకి ఎక్కువ కష్టపడాల్సిన పని కూడా లేదు. అందుకోసం అలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ టైం మాత్రము ఖచ్చితంగా మనమైతే కొంత కష్టపడాల్సిందే. కష్టపడంది ఏంది రాదు కదండి మనకి, కష్టమే ఫలితం అని అంటారు కదా. అలాగా మనం కష్టపడితేనే ఫస్ట్ టైం వస్తుంది. తర్వాత అలవాటు అయిన తర్వాత మనము వద్దన్నా ఇంకా వాళ్ళే మనకు కాంట్రాక్ట్ అయిపోతారు. ఏమో మీరు ఇంకా సరుకు తేలేదని చెప్పేసి వాళ్ళే అడుగుతారు మనకి. అలాగా ఇలా చేయండి, చేసుకుంటూ పోతూ ఉంటే ఖచ్చితంగా మనం సక్సెస్ అనేది సాధిస్తాము, వస్తుంది కూడా. ఎందుకంటే మేము కూడా ఇలా చేస్తూ ఉన్నామండి, అందుకోసం ఇలా చెప్తున్నాం. చాలామంది మనం ఖాళీగా ఉండే ఉమెన్స్ ఉన్నాం కదా, ఖాళీగానే మేమేం పని చేయలేము అనుకునే వాళ్ళం ఉన్నాం కదా, అందుకోసం ఇలా చేస్తూ ఉన్నానండి. ఇలా మాట్లాడుతూ చెప్తూ ఉన్న వీడియోస్. చాలా చాలా thanks అండి. నాకైతే చాలా సపోర్ట్ చేస్తున్నారు యూట్యూబ్ ఫ్యామిలీ అంతా కూడా. ఇలాగే కూడా ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి చాలామంది. ఇలా చేసుకుంటూ పోతూ ఉందామండి, చాలా సపోర్ట్గా ఉండు. ఇంకా కొంతమంది కూడా మనకి యాడ్ అయితే చాలా బాగుంటుందండి. అందుకోసం ఇలాగా చెప్తూ చేస్తూ ఉన్నాను. ఇంకా మనకి నచ్చినట్లయితే, మా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. ఇంకా కొంతమందికి ముందుకు వెళ్తుంది కదా, మనకి 100 మందిలో కనీసం ఒక 10 మంది కన్నా మన వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నా అండి. అందరికీ తెలుసు, కానీ మనం అది ఎలా ఉపయోగించుకోవాలో చాలామందికి తెలియదు. అందుకోసం ఇలా చెప్తూ ఉన్నానండి. నాకు కూడా ఒకప్పుడు ఏమీ తెలియదండి, ఈ మధ్య నేర్చుకొని నేను కూడా ప్రతి ఒక్కటి ఎలా చేయాలని ముందుకు వెళ్తూ ఉన్నాను. అలా నాకు కూడా ఏం తెలియని పరిస్థితిలో ఉన్నాను కదా, ఇప్పుడైతే కొన్ని తెలుసు కదా నాకు. అలా తెలిసినవే కొంతమందికి అట్లా యూజ్ అయితే అట్లా చెప్దాము అనేసి నేను ఇలా మాట్లాడుతూ వీడియోలు తీస్తున్నా అండి. అలాగా.
మన ఛానల్ని మాత్రం మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. కొంతమంది కన్నా యూజ్ అవుతుంది కదా. ఇంకా ఇలాగే మీరందరూ నాకు సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. Okay, bye friends.